కృత త్రేతా ద్వాపర యుగాల్లో ధర్మార్థకామ మోక్షాలు నాలుగు ఎక్కువ తక్కువలలో ఉన్నవేమో కానీ ఈ కలియుగంలో మాత్రం ధర్మ మోక్షాలు విశ్రాంతి తీసుకుంటున్నవేమో అనిపిస్తున్నది. నేడు ఇవి రెండూ దూరం కావటం చేత అర్థకామాలు రెండు దేశ పరిపాలన చేస్తున్నవి. అందుచేతనే ధన వ్యామోహం, కామోద్రేకం ప్రధానములై స్వేచ్ఛగా నిర్విఘ్నంగా వీరవిహారం చేస్తున్నవి. ఈ ధర్మం ప్రతి జీవిలో ప్రవేశించి ఎన్ని విధాలుగా పరిణమించినదో నిర్వచించడం కష్టమే. అంటే ఎవరెవరికి ఏ ఏ లక్షణాలుంటే ఈ లోకం, ఈ సంఘం, ఈ ప్రజ సుఖశాంతులతో వర్ధిల్లుతుందో అదే ధర్మం. అందుచేతనే పశుధర్మం, మానవ ధర్మం, యతి ధర్మం, బ్రహ్మచారి ధర్మం, గృహస్థ ధర్మం, వానప్రస్థ ధర్మం, బ్రాహ్మణ ధర్మం, క్షత్రియ ధర్మం, పితృ పితృధర్మం, పుత్రధర్మం, గురుధర్మం, శిష్యధర్మం, రాజధర్మం, ప్రజాధర్మం, విద్యార్థి ధర్మం, యజమాని ధర్మం, సేవక ధర్మం, ధర్మ సంఘధర్మం, లోకధర్మం మొదలైన రూపాలతో ఈ ధర్మం విస్తరించి ప్రపంచమంతా వ్యాపించి ఆ స్థానములకు సరి అయిన లక్షణాలను చేకూర్చింది. ఈ మొత్తం లక్షణాలను, బాధ్యతలను సవ్యంగా గ్రహించి నడుచుకున్న నాడు మానవులకు హృదయంలో శాంతి, గృహస్థులకు గృహాలలో శాంతి, సన్యాసులకు ఆశ్రమాలలో శాంతి, పాలకులకు దేశంలో శాంతి, విద్యార్థులకు పాఠశాలలో శాంతి, సాధకులకు గురు సన్నిధిలో శాంతి, భక్తులకు దేవాలయంలో శాంతి, ప్రజలకు సంఘంలో శాంతి తప్పక లభిస్తాయి. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మన పెద్దలు ధర్మశీలురై ధర్మప్రబోధ చేసి ఉంటారు. చెప్పేవారెవరైనా ఆచరించి చెప్పాలని, ఆచరించి గ్రంథ రచనలు చేయాలని, ఆచరణ లోపించిన నాడు మాటకు కానీ రచనలకు కానీ జీవితానికి కానీ విలువ ఉండదు. అందుచేతనే ధర్మం చర, ధర్మాన్ని ఆచరించమని వేదమాత ఆదేశం. ఇప్పుడు ఒక కథ చూద్దాం.
నిండుగా నిండుగా నది ప్రవహిస్తున్నది. వాతావరణం ప్రశాంతంగా ఉన్నది. వృక్షముల వృక్షములు నీడతో పాటు చల్లని గాలిని వీస్తున్నవి. అట్టి ఏకాంత ప్రదేశంలో రెండు పర్ణకుటీరాలను నిర్మించుకొని జపధ్యానాదులు చేసుకుంటున్నారు ఇద్దరు ఋషి పుంగవులు. వారిరువురు అన్నదమ్ములే. ఆకలి వేసినప్పుడు కందమూల ఫలాలు భుజిస్తూ, దప్పిక కలిగినప్పుడు చల్లని స్వచ్ఛమైన కాలుష్యం లేని నదీ జలాన్ని తాగుతూ ఆనందంగా తృప్తిగా జీవిస్తున్నారు. ప్రతిదినం ఉదయమే తమ్ముడు తన జపతపాదులను ముగించుకుని పక్కనే నివసిస్తున్న అన్నగారి ఆశ్రమానికి రావడం, అన్న బయటకు వచ్చే వరకు వేచి ఉండడం, తర్వాత అన్నకు పాదాభివందనం ఆచరించడం, ఆపై శాస్త్రాధ్యయనాదులు భగవత్ సంబంధ విషయములు గ్రహించడం నిత్య కార్యక్రమాలుగా సాగుతున్నవి. యథాప్రకారం ఒకనాడు ఉదయం తమ్ముడు అన్న కుటీరానికి వచ్చి కూర్చున్నాడు. అన్న బయటికి రావడం ఆలస్యం అయింది. ఈలోగా తమ్ముడికి ఆకలి వేసింది. అది మంచి వేసవికాలం. అన్న కుటీరానికి ముందున్న మామిడి చెట్ల నిండా ఆరమగ్గిన మామిడి పండ్లు ఉన్నవి. వెంటనే లేచి రెండు పండ్లను కోసి తెచ్చుకున్నాడు తమ్ముడు. ఇంతలో అన్న బయటకు రావడం జరిగింది. తమ్ముడు ఆసనం మీద నుండి లేచి అన్నకు నమస్కరించాడు. ప్రశాంత వదనంతో అన్న తమ్ముని కుశల ప్రశ్నలు అడిగాడు. అనుకోనట్లు అన్న దృష్టి ఆ మామిడి పండ్లపైకి వెళ్ళింది. ఏమిటని తమ్ముడు ప్రశ్ తమ్ముడు ప్రశ్నించాడు. సమాధానం విన్నాడు. తమ్ముడు, నువ్వు చేసినది చాలా తప్పు నాయనా. నాకు చెప్పకుండా నా ఆశ్రమంలోని పండ్లను కోయటం దొంగతనంతో సమానం. కాబట్టి నీవు దొంగతనం చేసినట్లే సుమా అన్నాడు అన్న. తమ్ముడు సూక్ష్మగ్రాహి, బుద్ధిమంతుడు. వెంటనే తాను చేసినది తప్పని గ్రహించాడు. అన్నా, నీవు పలికింది సత్యమే. నాకు శిక్ష విధించు, ఆనందంగా స్వీకరిస్తాను అన్నాడు వినయంగా. నాయన, తప్పు చేస్తే దండించేది నేను కాదు. బిడ్డ తప్పు చేస్తే తల్లి, శిష్యుడు తప్పు చేస్తే గురువు, సేవకుడు తప్పు చేస్తే యజమాని, విద్యార్థి తప్పు చేస్తే ఉపాధ్యాయుడు, ప్రజ తప్పు చేస్తే రాజు దండించాలి. కాబట్టి నీవు దేశనాథుడైన మహారాజు వద్దకు వెళ్ళి శిక్ష పొందిరా తమ్ముడు అని ఆదేశించాడు అన్న.
తక్షణం బయలుదేరి వెళ్ళాడు తమ్ముడు. మహర్షి రాకను ద్వారపాలకుని ద్వారా తెలుసుకొని ఆయనను సగౌరవంగా లోనికి ఆహ్వానించి ఉచితాసనాన్ని ఇచ్చి అర్ఘ్యపాద్యాదులతో పూజించిన మహారాజు చేతులు జోడించి, మహాత్మా, మీ రాక మాకు ఆనందదాయకం. మీ జపధ్యానములు చక్కగా జరుగుచున్నవా? మీకు ఏ ఆటంకములు లేవు గదా? నా నుండి మీకేమి కావలేనో తెలియజేయండి, మీ సేవకు సంసిద్ధుడను అని వినయ విధేయతలతో పలికిన ఆ మహారాజును చూచి ఉప్పొంగిపోయిన ఆ ఋషి సత్తముడు మహారాజును ఆశీర్వదించి తన తప్పును నిస్సంకోచంగా తెలియజేసి శిక్షను విధించమన్నాడు. మహారాజు ఆ అన్నదమ్ముల ధర్మ నిరతికి ఆనందించి వెంటనే ఆస్థాన గురువులను మహనీయులను పిలిపించాడు. ఈ తప్పుకు శిక్ష ఏమిటి అని అడిగాడు. వారందరూ శాస్త్ర గ్రంథముల కూలంకషంగా పరిశీలించిన పిమ్మట, మహారాజా, ఏ చేతులతో దొంగతనం చేశాడో ఆ చేతులను నరకడమే ఈ తప్పుకు శిక్ష అని పలికారు. శిక్షను అమలు జరిపారు. శిక్షను పొంది మొండి చేతులతో తిరిగి వచ్చాడు ఆశ్రమానికి. అన్న సాదరంగా ఆహ్వానించాడు తమ్ముని. గాఢంగా కౌగిలించుకున్నాడు. తమ్ముడు, నీ మీద నాకు కోపం లేదు నాయనా. బోధించేవాడు ఆచరించాలి. అదేవిధంగా ధర్మశాస్త్ర గ్రంథ రచయిత కూడా ఆచరణ చేయాలి. మనం ధర్మశాస్త్రాన్ని రచించాలనుకుంటున్నాము కదా. మనమే ధర్మాన్ని తప్పితే మన గ్రంథం ఏమి ఆదర్శాన్ని తెలుపుతుంది? ఇక ప్రజలు ధర్మాన్ని ఏమి ఆచరిస్తారు? కాబట్టి మనలో ఏ లోపం ఉండరాదనే భావనతో నిన్ను శిక్ష పొందిరమ్మని రాజు వద్దకు పంపాను అని ధర్మ ప్రాశస్త్యాన్ని వివరించి ఎదురుగా ప్రవహిస్తున్న నదిలో స్నానం చేసి రమ్మని తమ్ముని పంపించాడు. నదిలో దిగి మునిగి పైకి లేచిన తమ్ముడికి యథారీతిగా మరలా రెండు చేతులు వచ్చాయి. ఆ నది పేరే బాహుదా నది. ఆ విధంగా ఆనందంతో తిరిగి వచ్చిన తమ్ముని చూచి, తమ్ముడు చూచావా, నీ ధర్మమే నిన్ను రక్షించింది. ధర్మో రక్షతి రక్షితః అను మన పెద్దల సూక్తిలో ఎంత సత్యమున్నదో గ్రహించు అని వివరించాడు అన్న. వారే శంఖధర్మశాస్త్ర రచయితలైన శంఖుడు, లిఖితుడు అను అన్నదమ్ములు.
కాన మహాత్ములకు, మహారాజులకు, గురువరేణ్యులకు, పండితవర్యులకు, ప్రబోధకులకు, ప్రచారకులకు, నాయకులకు, ప్రజలకు కూడా ధర్మాచరణము అత్యంత ఆవశ్యకమని గ్రహించుకోవాలి. చూసారా, బాహుదా నదికి ఆ పేరు ఏ విధంగా వచ్చింది? ఇద్దరు అన్నదమ్ములు ధర్మాన్ని ఏ విధంగా పాటించారు? ధర్మాన్ని ఏ విధంగా పాటించాలో మనకు చూపించారు. ఈ కథ మీ అందరికీ నచ్చిందా? ఈ కథ మనందరికీ ఒక వెలుగుబాటగా ఉంటుందని మనమందరూ అనుకుందామా? ఇటువంటి చక్కని నీతి కథలు మన పురాణాలలో, మన శాస్త్రాలలో ఎన్నో ఉన్నాయి. ఇటువంటి వాటిని మనము పక్కకు జరిపి మన అధునా ఆధునికత అనే పరుగులో దారి తెన్ను తెలియక పరుగెడుతున్నాము. కాసేపు ఆ పరుగును ఆపి మనం వెనుకకు తిరిగి చూసి మన ధర్మాలను, మన శాస్త్రాలను ఆగి చూస్తే మనకు ఇటువంటి ఎన్నో వజ్ర వైడూర్యాలు.